Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో మసాలా బొరుగులు లేదా కారం బొరుగులు లేదా బొరుగులు మిక్చర్ అంటారు, ఏదైనా ఒకటే. బొరుగుల్ని మా వైపు రాయలసీమ వైపు బొరుగులే అంటామండి. ఇంకా కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో అయితే మరమరాలు అంటారు, పఫ్డ్ రైస్ అంటారు, ఏదైనా ఒకటే అనమాట. మరమరాలతో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటుంటారండి. ఇదేం కొత్త రెసిపీ ఏం కాదు, బట్ కొన్ని కొన్ని చేంజెస్తో మనకు టేస్ట్ని కూడా మనము చేంజ్ చేసుకోవచ్చు అనమాట. కారం బొరుగుల్ని నా స్టైల్లో మీకు అందరికీ నచ్చుతుందని నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఫ్రెష్గా ఉన్న బొరుగులను తీసేసుకోవాలండి. మంచి క్వాలిటీ ఉన్నవి తీసుకొని ఒకసారి ఇలా జాలి గిన్నెలో వేసుకొని జల్లి చేసుకుంటే మనకు ఇంప్యూరిటీస్ ఏదైనా ఉన్నా లేకపోతే ఇసుక ఏదైనా ఉన్నా కూడా కిందికి వచ్చేస్తుంది. సో that మనకు ఇవి క్లీన్గా అయిపోతాయి అన్నమాట. నేను ఎప్పుడు ఉగ్గాని లేదా ఇలాంటి పఫ్డ్ రైస్ ఏ ఐటెం చేసినా కూడా నేను నార్మల్గా ఇలా జల్లి చేసుకుంటుంటాను. లేదైతే చాట్ ఉంటే చాట్తో అయినా చెరుక్కోవచ్చు. చాటతో చెరగడము చాలామందికి తెలియదు కాబట్టి ఇలా జల్లి చేసుకుంటే ఇది ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇలాంటి జాలి గరిటెలు బ్యాచెస్ బ్యాచెస్గా ఇలా జల్లి చేసుకుంటే కింద చిన్న సన్నగా ఇలా పొడి లాంటిది రాలుతుందండి. మీకు ఇక్కడ కనిపించడం లేదేమో. నార్మల్గా అయితే అది సన్నగా పొడి పొడి లాంటిది రాలుతుందన్నమాట. ఇలా అన్నీ ఒక వెడల్పాటి గిన్నెలో నేను కలెక్ట్ చేసుకున్నాను జల్లించుకున్న మరమరాలని. మరమరాలు అంటేనే మనకు కార్బోహైడ్రేట్స్, రైస్తో చేస్తారు కాబట్టి ఇది కార్బోహైడ్రేట్స్ ఎలాగో ఉంటాయండి. దాంతో పాటుగా మనకు ఇది రిచ్ ఇన్ ఫైబర్ అండి. ఫైబర్ కూడా ఉంటుంది, చాలామందికి తెలియకపోవచ్చు. సో that ఇది బౌల్ మూమెంట్స్ని బాగా యాక్టివ్గా ఉండేటట్లు చేస్తుంది, కాన్స్టిపేషన్ని కూడా దూరం చేస్తుంది అనమాట. గట్ హెల్త్ కూడా చాలా మంచిదండి ఇవి బొరుగులు. తర్వాత ఒక కడాయి తీసుకున్నాను. అడుగు మందంగా ఉన్న కడాయి వెడల్పాటి ఇది తీసుకుంటే బాగుంటుంది. ఇందులో నేను హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. తర్వాత హాఫ్ టీ స్పూను రెడ్ మిర్చి పౌడరు, క్వార్టర్ టీ స్పూను హల్దీ powder, half tea spoon salt add చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఎప్పుడు మనం డ్రై మసాలాస్ యాడ్ చేసినా కూడా ఇలా డైరెక్ట్గా ఫ్లేమ్ని లో పెట్టుకోవాలి, అదర్వైజ్ మాడిపోతాయండి ఇవి. కాస్త వేగినాయి అనుకున్న తర్వాత మసాలాస్ మనము జల్లించి పెట్టుకున్న మరమరాలను కూడా ఇందులో వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. మంటని ఫ్లేమ్లో లోనో పెట్టుకోవాలండి, ఇది తగ్గించే పెట్టేసుకోవాలి, లేకపోతే ఇవి కాలిపోతాయి అన్నమాట. కంటిన్యూస్గా మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో that ఇవి కారం అంతా బొరుగులకి చక్కగా పడుతుంది. అదే టైంలో మనకు బొరుగులు ఇవి పట్టి చూస్తే మనకు క్రిస్పీగా తయారవుతాయండి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారము, పసుపు అన్నీ చక్కగా బొరుగులకంతా ఈవెన్గా మనకు అంటే విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి.
చూస్తున్నారు కదా, చక్కగా కారము బొరుగులకు పట్టేసింది. మనం ఇలా పట్టి చూస్తే ఈజీగా ఇలా ఇది క్రష్ అవుతున్నాయి అన్నమాట బొరుగులు. అంతవరకు చక్కగా వేపేసుకోవాలి. నాకైతే 5 మినిట్స్ అయిందండి. మీరు తీసుకున్న బొరుగుల క్వాంటిటీని బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేసుకుంటారని హోప్ చేస్తున్నాను. తర్వాత అవి పక్కన పెట్టేసుకుంటున్నానండి నేను. తర్వాత మరో కడాయిలో కాస్త ఆయిల్ వేసి నేను హీట్ చేశాను. తర్వాత ఇదే జాలి గిన్నెలో ఇవి పుట్నా పప్పులు లేదా రోస్టెడ్ చనాదాలు అంటారు, పప్పులు అని అంటారు, రోస్టెడ్ చనాదాలు లేకపోతే పుట్నాలు అంటారు, పుట్నా పప్పులు ఏదైనా ఒకటే. చట్నీకి అవి మనము యూజ్ చేస్తుంటాం కదా, అవే దూరగా వేపుకోవాలంటే మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనేమంటే ఇవి ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి అనే ఉద్దేశంతో ఫాస్ట్గా వర్క్ జరుగుతుందని నేను ఇలాంటి జాలి గిన్నె యూజ్ చేస్తున్నాను. దూరగా వేపుకున్న పుట్నా పప్పుల్ని ఇలాంటి ఒక వైడ్గా ఉన్న గిన్నెలో కలెక్ట్ చేసేసుకోవాలి. మనం వేపుకున్నవన్నీ అందులోనే మనం మిక్స్ చేసుకుంటాము. తర్వాత పల్లీలు లేదా వేరుశనగ పప్పులు, గ్రౌండ్ నట్ సీడ్స్, ఇది కూడా సేమ్ అలానే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనం డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే ఏమవుతుందంటే మళ్ళీ మనం కలెక్ట్ చేసుకొని వేరు చేసుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి ఇది మంచి టిప్ అనమాట. అలాగే ఎండు కొబ్బరి అండి, ఇది ఎండు కొబ్బరిని నేను ఇలా పొడవుగా పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇది ఎండు కొబ్బరి ఎలా అంటే చాలా త్వరగా వేగిపోతుందండి. ఇది చూస్తూ చూస్తుండగానే నల్లగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వేపుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మళ్ళీ అందులో హీట్ ఉంటుంది కాబట్టి అది ఎలాగో ఇంకా కొంచెం డార్క్ కలర్ టర్న్ అవుతుంది. అలాగే జీడిపప్పులు అండి. జీడిపప్పులు మీరు వేసే ఉద్దేశం లేదు లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు, not an issue. ఇవి కూడా అలా దూరగా వేపేసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా మీ ఇష్టం అండి, ఆప్షనల్ అది. తర్వాత కిష్మిష్ తీసుకున్నాను, ఎండు ద్రాక్ష. ఇవి కూడా తొందరగా వేగిపోతాయండి, త్వరగా నల్లగా అయిపోతాయి కాబట్టి ఫాస్ట్గా వేపేసుకోవాలి. కరివేపాకండి, జాగ్రత్తగా ఇవి చిటపటలాడతాయి కాబట్టి కాస్త దూరంగా ఉండి వేపేసుకుందాము. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు నూనెలో ఫ్రై చేసేసుకుందాము. రాయలసీమలో మాకు ఇది మంచి పాపులర్ స్నాక్ అండి. బొరుగుల మిక్చర్ అంటే ప్రతి ఒక్క ఇది బండిల మీద అమ్ముతుంటారు స్ట్రీట్ సైడ్. ఇంట్లో చేసుకుంటే మనకు హైజీనిక్గా ఉంటుంది, ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు.
తర్వాత ఎండుమిర్చి కూడా 2 తీసుకున్నాను, అవి కూడా వేపి పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పుల క్వాంటిటీ అనేది ఎక్కువ తక్కువ మీ ఇష్టం అండి. అలాగే ఆవాలు, జీలకర్ర ఇవి కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా తీసుకున్నాను నేను. ఇవి కూడా చిటపటమనే వరకు వేపించుకొని అందులోనే కలిపేసుకుందాము. ఇవన్నీ చక్కగా గలగలమంటున్నాయండి, బాగా క్రిస్పీగా వచ్చేసాయి అన్నమాట. లాస్ట్లో వెల్లుల్లి నేను దంచి పెట్టేసుకున్నాను. గార్లిక్ క్లోవ్స్ ఒక 10 వరకు తీసుకోవచ్చండి. 8 to 10 వరకు నేను గార్లిక్ క్లోవ్స్ తీసుకొని పొట్టుతో సహా దంచి పెట్టేసుకొని వేపేసుకున్నాను. వెల్లుల్లి వాసన అనేది ఇందులో చాలా చక్కగా బ్లెండ్ అవుతుంది, మంచి టేస్ట్ నేను ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. అందుకని వెల్లుల్లి మాత్రం స్కిప్ చేయొద్దండి. నార్మల్గా అందరూ ఈ పుట్నా పప్పులు, పల్లీలు వేసుకొని చేసుకుంటుంటారు. బట్ ఇవి కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల మంచి కమ్మదనంతో పాటు పంటి కింద ఇవన్నీ తగులుతుంటే చాలా కమ్మగా ఉంటాయన్నమాట. వేడిగా ఉన్నప్పుడే రెడ్ మిర్చి పౌడరు హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. క్వార్టర్ టీ స్పూన్ వరకు హల్దీ పౌడర్ వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ ఆల్రెడీ మనము పఫ్డ్ రైస్లో వేపేటప్పుడు కూడా వేసుకున్నాము, బ్యాలెన్స్గా చూసి వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఇవన్నీ చక్కగా పట్టేస్తాయి అన్నమాట మనం వేసిన ఉప్పు, కారము అలాంటివన్నీ. ఆల్రెడీ మనము వేపి పెట్టుకున్న మరమరాలను కూడా ఈ గిన్నెలో వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు కావాలి అంటే ఇందులో కారబూంది కానీ, మామూలుగా మనము బయట దొరికే మిక్చర్ కానీ అది కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది. లేకపోతే కాస్త ఆనియన్ తరుగు కానీ, టొమాటో, నిమ్మరసం పిండుకొని తిన్నా కానీ బాగుంటుందండి. అది మరోసారి నేను చూపిస్తాను. బేల్పూరి అంటారు, జల్మూరి అంటారు, అవి వేరే మెథడ్. ఇది మాత్రం ఇది ప్యూర్గా కారం బొరుగులు. పిల్లలు పీజీస్లో, హాస్టల్స్లో ఉన్నప్పుడు ఇలాంటి ఎయిర్ టైట్ బాక్స్లో వేసిస్తే పిల్లలకు కూడా హ్యాపీగా అవి స్నాక్స్ ఎంజాయ్ చేస్తారండి. హెల్తీ వర్షన్గా ఉంటుందన్నమాట. నార్మల్గా అన్ని డీప్ ఫ్రై అలా కాకుండా కాస్త నూనె, తక్కువ నూనెతో ఎక్కువ రుచికరంగా మనము ఇలా తయారు చేసుకోవచ్చు. చక్కగా ఇవన్నీ మనము వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దాంట్లో ఒకటి చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో కాస్త చల్లబడ్డాక మనము ఎయిర్ టైట్ బాక్స్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసుకొని ఒక 2 వీక్స్ వరకు ఎంజాయ్ చేయొచ్చండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్తో, అందరితో, నైబర్స్తో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching. Take care and bye bye.